Welcome to S P news. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం మునికూడలి గ్రామ పంచాయతీ పరిధిలోని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ కాలనీలోని ప్రభుత్వ ఆరోగ్య ఉప కేంద్రానికి వెళ్లే రోడ్లో ఇంత మండు వేసవి కాలంలో కూడా డ్రైనేజీలు పొంగిపోయి రోడ్డంతా మురికిమయమై దుర్వాసన రావడంతో ఆ కాలనీ వాసులు చాలా మంది అనారోగ్యాల పాలయ్యారు. ఏం చేయాలో తెలియని పరిస్థితిలో మునికూడలి పంచాయతీ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఏమాత్రం పట్టించుకున్న దాఖలా లేవు. ఇక మెడికల్ ఆఫీసర్లకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా నిర్లక్ష్య వైఖరి. చివరిగా బయటపడిన విషయం ఏంటంటే, మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆ కాలనీ వాసులంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారని ఊహించుకొని ఆ గ్రామ సర్పంచ్ తెలుగుదేశం పార్టీకి చెందిన వారు కావడంతో కాలనీ వాసులపై కక్ష సాధింపు చర్యలో భాగంగా ఈ డ్రైనేజీ దుర్గంధాన్ని శుభ్రం చేయకుండా వదిలిపెట్టారని కాలనీ వాసులు వాపోతున్నారు. ఇప్పటికైనా ఈఓపీఆర్డీ, ఎంపీడీఓ, హెల్త్ డిపార్ట్మెంట్ వారు స్పందించి ఈ దుర్గంధాన్ని క్లీన్ చేయకపోతే కాలనీ వాసులంతా దీక్షకు దిగుతామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బొంగ గుర్రయ్య అండి. సీతానగరం మండలం మునుకోడలి గ్రామం అండి. ఇక్కడ ఇది చూస్తే, ఈ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉన్నదండి. ఇంటి వాళ్ళు ఇంటి నుంచి బయటికి రావడానికైనా, బయట నుంచి ఇంటిలోనికి లోపలికి వెళ్ళడానికైనా ఈ పరిస్థితిని చూసి వారు చాలా బాధపడుతున్నారండి. దీనిని బట్టి పంచాయతీ వారు, అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదండి. అయితే ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మీరు ఇటువంటి పరిస్థితి వస్తే మీరు చేయరా, మిగతా వారికి చేస్తారా? మీరు ఒక్కసారి ఆలోచించండి సార్. ఈ పరిస్థితిని బట్టి ఎంతమంది ఇలా బాధపడుతున్నారంటే ఈ హాస్పిటల్కి రావడానికి, ఆరోగ్య కేంద్రానికి రావడానికి, పిల్లలతో వారు ట్యాబ్లెట్లు ఇంజక్షన్ చేయించుకోవడానికి రావడానికి చాలా బాధపడుతున్నారు. ఈ విషయంలో మీరు అధికారులు అందరూ పట్టించుకుని మా యొక్క బాధను అర్థం చేసుకుని దీనికి పరిష్కారం తెలియపరుస్తారని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాం సార్. అందరికీ.
నా పేరు దారా సునీత అండి. ఇక్కడ మునుకోళ్ళ గ్రామంలో మేము జగజ్జీవనరావు కాలనీలో నివసిస్తున్నామండి. ఇక్కడ మాకు ఈ కాలువ కింద నీళ్లు డ్రైనేజ్ అంతా పొంగిపోయి ఇంట్లో కూడా వచ్చేస్తున్నాయండి. చంటి పిల్లలతో ఉన్నామండి. దోమలు గట్ట కుట్టి జ్వరాలు కూడా వచ్చేస్తున్నాయండి మాకు. మరి ఎంత ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చామండి పంచాయతీ వారికి, ఎవరో స్పందించట్లేదండి. ఎవరికైనా నిధులు లేవని చెప్పేసి అని అంటున్నారండి. మరి బాధను అర్థం చేసుకుని మాకు దీనికి సొల్యూషన్ ఏదో చూస్తారని మేము అనుకుంటున్నామండి. మరి దీని గురించి ఆడవాళ్ళు ఇటు అందరూ, పిల్లలు ఇటు అందరూ ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడ సబ్ సెంటర్ కూడా ఉందండి. మరి ఇక్కడ ఇంజక్షన్ చేయించుకోవడానికి పిల్లల్ని తీసుకురావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి గ్రామస్తులు ఏంటి, బయట వాళ్ళు ఏంటి. ఒకసారి దీన్ని గమనించి మీరు దీనికి సొల్యూషన్ చెప్పి ఏం చేస్తారో ఒకసారి అధికారులు వచ్చి చేస్తారని మేము అనుకుంటున్నామండి. మా విన్నపం మీరు ఆలకిస్తారని మేము కోరుకుంటున్నామండి.
నా పేరు కొల్లు చిరంజీవి అండి. మా సీతానగరం మండలం మునుకోళ్ళ గ్రామం అండి. మా మునుకోళ్ళు చాలా వాటికి ప్రసిద్ధి అండి. అలాగే ఇలాగే ఈ దుర్గంధానికి ఈ దరిద్రానికి కూడా చాలా ప్రసిద్ధిలో మా మునికోళ్ళు ఉంది. చెప్పుకోదగ్గ పేరున్న మునికోళ్ళకి ఇంత దరిద్రంలో ఉన్నామని మా కాలనీ వాసులు అందరూ బాధపడుతున్నారు. ఈ జగజ్జీవనరావు కా జగజ్జీవనరావు కాలనీ మునికోళ్ళి ఈ దళిత కాలనీలో ఇంత దుర్గంధానికి కారణం పంచాయతీ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఏ పంచాయతీ అధికారులు పట్టించుకుంటారు. వీధిలోకి ఇంత దరిద్రమైన డ్రైనేజ్ వాటర్ వచ్చి ఆ వాటర్లోంచి జనాలు చాలా ఇబ్బంది పడుతూ నడుస్తా. పక్కనేమో మాకు ఆరోగ్య ఉపకేంద్రం ఉందండి. ఆ ఉపకేంద్రంలో కూడా చిన్న చిన్నపిల్లలు టీకాలు వేయించుకోవటానికి రోజుకి పది ఇరవై మంది టీకాలు వేయించుకోవటానికి వస్తారు. వేసవకాలంలో ఇంత దరిద్రంగా ఉందంటే వర్షాకాలంలో మా పరిస్థితి ఏంటో ఒకసారి అందరూ ఆలోచించాలి. పంచాయతీ అధికారులకి, మండలాధికారులకి ఎన్నిసార్లు విన్నవించుకున్న ఈ దుర్గంధం మాత్రం మాకు వీడ వీడ వీడతలేదు. అందువల్ల ఈ ప్రెస్కి అందరూ ఈ కాలనీ వాసులందరూ ముందుకు వచ్చి ప్రస్తుతం మాట్లాడడం జరుగుతుంది.